కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతాన్ని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పరిశీలించారు. నూతనంగా నిర్మించిన అమీనాబాద్ హార్బర్ వల్ల ఉప్పాడ తీర ప్రాంతం తీవ్రంగా కోతకు గురవుతోందని స్థానిక మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇల్లు కోల్పోయిన వృద్ధులకు వర్మ ఆర్థిక సహాయం అందించారు. మత్స్యకారుల బాధలను తీవ్రంగా పరిగణలోనికి తీసుకున్న ఆయన తీరకోత నివారణకు తక్షణమే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ప్రకారం త్వరలో తీర రక్షణ గట్టు నిర్మాణాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. ఉప్పాడ నుంచే మొదలయ్యే ఈ గట్టు నిర్మాణంతో తీర ప్రాంత ప్రజలకు శాశ్వత రక్షణ కలుగుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము కూడా ఒత్తిడి పెట్టాం. దాన్ని మన స్వయంగా కళ్యాణ్ గారు చెప్పారు, పైన చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఇప్పుడు ఎక్కువ కోతకు కట్ అవ్వడం కారణం ఏంటంటే
ఇక్కడ పోయేది సముద్రానికి ఇల్లు కొట్టుకుపోయి కోటింగ్ ఉండేది మీరు అనేది అక్కడ అక్కడ హార్బర్ హార్బర్ రావడం సుబ్బరామరెడ్డి కట్టింది ఒకటండి, ఇక్కడ హార్బర్ అండి. సరే హార్బర్ నిత్యావసరమేనండి, కాదని మేము అంటలేదు. దాని రెండు ఎప్పటి దగ్గర మొత్తానికి ఇల్లులు సముద్రంలో కలిసిపోతున్నాయండి. వేగవంతంగా తీసుకుపోతే ఉప్పాడ ఉండదు సార్.
ఉప్పాడ ముందు ఉప్పాడలోనే మొదలెడతాం.
బాబు నీకు వందనాలు బాబు, నువ్వు లేక మాకు దారే లేదు బాబు, నువ్వు లేక మాకు దారి లేదు బాబు, మాకు దారి లేదు బాబు, నువ్వు లేక మాకు అసలు గట్టు గట్టు సర్వే అయ్యాలా.
చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు, మేము అందరం కలిసి దీన్ని స్పీడ్గా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం. నాకు కూడా అర్థమవుతుంది, ఎప్పటికప్పుడు అలాగే నేను ఉండగానే అప్పుడే అర కిలోమీటర్ కోసాను. రాకాసి అలలతో ఉప్పాడ తీర ప్రాంతం అంతా కూడా మనకి అల్లకల్లోలంగా మారడమే కాకుండా సముద్రపు కోత కోసేసి ఇల్లులన్నీ కూడా సముద్రంలో కలిసిపోవడం జరుగుతుంది. ఒకరిద్దరు పిల్లల కాళ్ళు చేతులు కూడా ఎరగడం జరిగింది. ఇది గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకుని కూర్చున్నారు. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో విపత్తుల విభాగం నుంచి అప్పుడు ఆఫీసర్ శేషగిరి గారు, ఇరిగేషన్ సెక్రటరీ మరి శశిభూషణ్ గారు, are and B secretary వీళ్ళందరితో కూడా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టి తొలిసారి దీని మీద సర్వే చేయించి శాశ్వత పరిష్కారానికి పునాది కలిపారు. కలిపిన తర్వాత ప్రభుత్వం పోయింది, జగన్ వచ్చాడు. తదుపరి చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో ఉప్పాడ ప్రజలకు హామీ ఇచ్చారు.
దాని తర్వాత లోకేష్ గారు ఒకసారి ఫ్లడ్ వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ తీర ప్రాంతాన్ని కిందకి దిగి ఇదే నేను నిలబడిన స్పాట్లోనే మీటింగ్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనే దీన్ని చేస్తామని తెలియజేశారు. తదుపరి యువగళం పాదయాత్రలో మత్స్యకారుల మీటింగ్లో కూడా లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. తదుపరి పవన్ కళ్యాణ్ గారికి టికెట్ రావడం, ఇక్కడ పోటీ చేయడం, అయినా నేను కలిసి ఉప్పాడ జంక్షన్లో మరి గట్టు శాశ్వతంగా వేస్తామని తెలియజేయడం, తర్వాత మీ ఇద్దరం కూడా ఇక్కడికి రావడం, అధికారులను తీసుకురావడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా మొన్న చంద్రబాబు నాయుడు గారు లెటర్ కేంద్ర ప్రభుత్వానికి రాశారు ఉప్పాడ కోత మీద అని చెప్పి ఆయన కూడా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయిక చంద్రబాబు నాయకత్వంలో ముందుకెళ్తుంది. ఎట్టి పరిస్థితుల్లోని అందరం కలిసికట్టుగా ఉప్పాడ తీర ప్రాంతాన్ని ఆదుకుంటాం. అన్నిటికంటే ముందుగా ఉప్పాడలోనే పని మొదలెట్టేస్తాం. అటు లైట్ హౌస్ అవనండి, ఇటు పెనుమాలపురం అవనండి. ఎంచేతంటే అటు పోర్ట్లో స్పర్రర్స్ యాంగిల్ మార్చడం వల్ల ఇటు కోసేస్తుంది, ఇటు హార్బర్ రావడం వల్ల ఇటు కోసేస్తుంది. మొత్తానికి ఉప్పాడ గ్రామం కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ మరి గట్టు నిర్మాణం చేసి, టెక్నికల్గా నిర్మాణం చేసి, శాశ్వతంగా గోడ నిర్మాణం చేసి ఉప్పాడ తీర ప్రాంతంలో పిఠాపురం నియోజకవర్గ కోనపేట, ఉప్పాడ, మరి అమీనాబాదు, ఇవన్నీ మాయాపట్నం అన్ని గ్రామాలను కూడా ఆదుకోవాలని నిర్ణయంతో చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద దృష్టి పెట్టారు. ఎంచేతంటే ఇంతమంది మాట ఇచ్చాక ఇంతమంది కలయికతో దీన్ని పూర్తి చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనే మేము సిద్ధంగా ఉన్నాం. తదుపరి నేను ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను హామీ ఇచ్చాను. ఆ హామీ ప్రకారమే ప్రకారమే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఒత్తిడి పెట్టాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా మాట ఇచ్చారు, లోకేష్ గారు స్వయంగా మాట ఇచ్చారు, కళ్యాణ్ గారు నేను స్వయంగా మాట ఇచ్చాం. ఇంతమంది మాట ఇచ్చాక ఎవరో వెనక్కి జంకి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయకత్వంలో ఈ యొక్క మరి గట్టు నిర్మాణం మూడు పార్టీలు కలయికతో ఇది పూర్తవుద్దని చెప్పి నేను వీళ్ళకి హామీ ఇవ్వడమే కాకుండా త్వరలోనే నేను అనుకోవడం ఈ డిసెంబర్ జనవరి లోపలనే పనులు ప్రారంభించే విధంగా అందరం ప్రయత్నం చేస్తున్నాం. మరలా ఇంకొకసారి కూడా ఒత్తిడి పెడతామని కూడా తెలియజేస్తాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జీజీహెచ్ మార్చురీ వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళన. తాళ్లరేవు మండలం చిన్నవలసల్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతాన్ని పరిశీలించిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. నూతనంగా నిర్మించిన అమీనాబాద్ హార్బర్ వల్ల తీర ప్రాంతం తీవ్ర కోతకు గురవుతోందన్న స్థానిక మత్స్యకారులు.
క్యాన్సర్ సమస్యకు మందులతో పాటు మానసిక ప్రశాంతత కూడా ఎంతో అవసరం. బాలాజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జీజీహెచ్లో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమంలో కాకినాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలూరి సుబ్రహ్మణ్యం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.